ఆంధ్రప్రదేశ్ ప్రజలకు, ముఖ్యంగా గోదావరి జిల్లాల వాసులకు ఒక గుడ్ న్యూస్. ఎప్పట్నుంచో ఎదురుచూస్తున్న నరసాపురం చెన్నై Vande Bharat Express సేవలు ఎట్టకేలకు ప్రారంభమయ్యాయి. ఈ వీడియోలో మనం ఈ ట్రైన్ టైమింగ్స్, ఆగే స్టేషన్లు, టికెట్ ధరలు మరియు ఇతర ముఖ్యమైన వివరాలు తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. ఇంతకుముందు చెన్నై నుండి విజయవాడ వరకు నడిచే వందేభారత్ ఎక్స్ప్రెస్ను ఇప్పుడు నరసాపురం వరకు పొడిగించారు. ఈ ట్రైన్ డిసెంబర్ పదిహేనున అధికారికంగా ప్రారంభమైంది. ఇది వారంలో మంగళవారం తప్ప మిగిలిన ఆరు రోజులు అందుబాటులో ఉంటుంది. రూట్ డీటెయిల్స్: ఈ ట్రైన్ నరసాపురం మరియు చెన్నై మధ్య ఈ క్రింది స్టేషన్లలో ఆగుతుంది: భీమవరం టౌన్, గుడివాడ, విజయవాడ, తెనాలి, ఒంగోలు, నెల్లూరు, రేణిగుంట. ఆ తర్వాత నేరుగా చెన్నై సెంట్రల్, ఎంజీఆర్ చెన్నై సెంట్రల్ చేరుకుంటుంది. ఇప్పుడు టైమింగ్స్ చూద్దాం. ఇది చాలా ముఖ్యం, నోట్ చేసుకోండి. చెన్నై to Narasapuram train number two zero six double seven ఉదయం ఐదు ముప్పై గంటలకు చెన్నైలో బయలుదేరుతుంది. మధ్యాహ్నం రెండు పది గంటలకు నరసాపురం చేరుకుంటుంది. నరసాపురం to Chennai train number two zero six double seven తిరిగి మధ్యాహ్నం రెండు యాభై గంటలకు నరసాపురంలో బయలుదేరుతుంది. రాత్రి పదకొండు నలభై ఐదు గంటలకు చెన్నై సెంట్రల్ చేరుకుంటుంది. కేవలం తొమ్మిది గంటలలోపే మీరు నరసాపురం నుండి చెన్నైకి చేరుకోవచ్చు. మరి టికెట్ ధరల మాటేమిటి? ఈ వందేభారత్ ఎక్స్ప్రెస్లో రెండు రకాల కోచ్లు ఉంటాయి. ఏసీ చైర్ కార్, సీసీ, దీని ధర సుమారుగా వెయ్యి ఆరు వందల ముప్పై ఐదు రూపాయలు. ఎగ్జిక్యూటివ్ చైర్ కార్, ఈసీ, దీని ధర సుమారుగా మూడు వేల ముప్పై రూపాయలు. గమనిక: క్యాటరింగ్ ఛార్జీలు మరియు డైనమిక్ ప్రైసింగ్ బట్టి ధరల్లో చిన్న మార్పులు ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, గోదావరి జిల్లాల నుండి చెన్నై వెళ్లేవారికి ఇది నిజంగా ఒక సూపర్ ఆప్షన్. తక్కువ టైంలో కంఫర్టబుల్గా జర్నీ చేయాలనుకునేవారికి ఈ ట్రైన్ బాగా యూజ్ అవుతుంది. మీలో ఎంతమంది ఈ ట్రైన్లో ట్రావెల్ చేయడానికి ప్లాన్ చేసుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని రైల్వే అప్డేట్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.